ఇప్పుడు Betting Apps ని తెలంగాణలో పర్మిషన్ ఇచ్చింది గత బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి కొంతమంది చర్చించుకుంటున్నారు. అంటే కేటీఆర్ IT minister ఉన్నప్పుడు అని చెప్పి.
వాళ్ళకు బుద్ధి లేదు, వాళ్ళకు బుద్ధి లేదు. చట్టం తీసుకొచ్చిందే కేసీఆర్ గారు, చట్టము తీసుకొచ్చిందే కేసీఆర్ గారు, చట్టాన్ని పటిష్టంగా అమలు పరిచిందే కేసీఆర్ గారు. రెండు వేల వాళ్ళను ఒకసారి వెనుక తిరిగి చూడమనండి, రెండు వేల పదిహేనులో కానీ, రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల పదిహేడు వరకు కూడా ఏడ పడితే ఆడ పేకాట క్లబ్బులు లేకుంటే స్థావరాలు ఎట్లా పడితే అట్లా ఆడుడు, ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకోవడం ప్రత్యక్షంగా ఆడుతుండే. ఇప్పుడు పరోక్షంగా ఆడిపించుట్లో గత సంవత్సరం సంవత్సరంన్నర నుండి ఎక్కువ సైబర్ క్రైమ్స్ అనేవి. స్టాటిస్టిక్స్ తీసుకోమనండి వాళ్ళని, స్టాటిస్టిక్స్ తీసుకొని రాజకీయ విమర్శలు చేయొద్దు, రాజకీయాలకు అతీతంగా దీని మీద పోరాడాలి. ఇది ఒక సామాజిక రుగ్మత. రాజకీయాలకు అతీతంగా నువ్వు తీసుకొచ్చినావు, నేను తీసుకొచ్చినా, నేను తీసుకురాలి, నువ్వు తీసుకురాలి అన్నట్టు అట్లా కాదు. రాజకీయాలకు అతీతంగా పూర్తి స్థాయిలో భారతదేశం ఏకమై పోరాడవలసిన ఒక సామాజిక రుగ్మత ఇది. ఇప్పుడు ఒక జంతారా అని ఉంటుంది నెట్ఫ్లిక్స్లో, ఎప్పుడైనా నీకు టైం దొరికితే చూడు నన్ను, నెట్ఫ్లిక్స్లో ఒక సిరీస్ వస్తుంది జంతారా అని. అయితే ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఒక ఊర్లో పూర్తి స్థాయిలో యువత ఈ ఆండ్రాయిడ్ ఫోన్ల ద్వారా మోసాలకు పాల్పడుతారు. అదొక సిరీస్ వచ్చింది. ప్రభుత్వం కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకో తీసుకోవడంలో పూర్తి స్థాయిలో సఫలీకృతం కాలేకపోతుంది. అటువంటి నెట్వర్క్ అనేది పైలాయించింది ఇండియాలో. ఆ నెట్వర్క్ను ఆపుదాం, ఆ నెట్వర్క్ను బ్లాక్ చేద్దాం. యువత మొత్తం పూర పూర్తి స్థాయిలో వ్యసన పరులు కాకుండా, ఆర్థిక వ్యవస్థ నాశనం కాకుండా మనం అందరినీ చైతన్యవంతులను చేసి అందరు సంయుక్తంగా దీన్ని ఆపుదామని నేను కోరుతున్నాను.
ఇప్పుడు ఈ కేసు కూడా డ్రగ్స్ కేసుల డ్రగ్స్ కేసు మాదిరి గాలికి వదిలేస్తారా, లేకపోతే ఇంకా ముందడుగు తీసుకెళ్లే అవకాశం ఉందా దీన్ని?
ఇప్పుడు డ్రగ్స్ కేసు విషయంలో సెక్షన్ సిక్స్టీ సెవెన్ ఉంటుంది ఎన్డీపీఎస్ యాక్ట్. అయితే డ్రగ్స్ కేసులో కన్జ్యూమర్స్ను కూడా నిందితులుగా చూపెట్టడం జరిగింది. ఒకవేళ ఒక వ్యక్తికి డ్రగ్స్ అలవాటై అతను డిఅడిక్షన్ సెంటర్కు పోయి తనని తాను నియంత్రించుకునే సామర్థ్యం పెంచుకొని ఒక సర్టిఫికేట్ తెచ్చుకుంటే అతని మీద కేసు తీసేయమని చట్టమే చెప్తుంది. ఇది అట్లా కాదు. ఇది ఆర్థిక వ్యవస్థను పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసే ఒక వ్యవస్థ తయారైంది. కే సజ్జనార్ గారు చెప్పారు, ఇది ఒక ఆర్గనైజ్డ్ మాఫియా కింద తయారైంది అనేది అనే విషయాన్ని చెప్పారు.
ఇప్పుడు Betting Apps నుంచి కూడా పార్టీలకు ఫండింగ్ వెళ్తుందని చెప్పి మాట్లాడుకుంటున్నారు, నిజమే అంటారా?
Betting Apps నుంచి పార్టీలకు, ఇటు కాంగ్రెస్కి, బీఆర్ఎస్కి, బీజేపీకి అలాంటి పార్టీలకు ఫండింగ్ వెళ్తుంది అని చెప్పి,
దా ఎవరి ఎవరి ఎవరికి పోయిందో అనేది అనేది మాకు తెలియదు. కానీ బెట్టి
అందుకే రాజకీయ నాయకులు దీనికి అసలు మాట్లాడనే మాట్లాడతలేరు, అసెంబ్లీలో కూడా చర్చకు కూడా వస్తలేదు అని చెప్పి చర్చ.
చచ్చిపోతున్న చర్చకు రాలేదంటే ఒక ప్రజా ఉద్యమం చేపడతాం, ప్రజా ఉద్యమమే అవుతుంది. అయితే ఈ వీళ్ళు ఇచ్చిన మాట వాస్తవమే, కాకుంటే పార్టీస్ దగ్గర మెకానిజం అనేది ఉంటది ఉండదు అని అని నేను అనుకుంటున్నాను. అంటే చెక్ చేసే వాళ్ళ క్రెడెన్షియల్స్ చెక్ చేసి బాండ్స్ తీసుకోవాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిస్టమే ఇది. అయితే పార్టీస్ చెక్ చేసి ప్రతి కంపెనీని చెక్ చేసి ఈ కంపెనీ కరెక్టేనా కాదా, ఎందుకంటే ఇప్పుడు రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో అది రిజిస్టర్ అయిందంటే అది సక్రమమైన కంపెనీ అని అనుకుంటారు. ప్రజలు అనుకున్నట్టు పార్టీస్ కూడా అదే అదే అనుకుంటాయి. వాళ్ళు ఇచ్చిన ఫండ్స్ తీసుకుంటారు పార్టీస్. అయితే దాన్ని మనం అంటే ప్రతి ఒక్క పార్టీ తీసుకుండొచ్చు. నా పెద్ద కాంట్రవర్సీ అయింది, పార్లమెంట్లో కూడా కాంట్రవర్సీ అయింది. ఇది తీసుకుండొచ్చు, కాంగ్రెస్ పార్టీ తీసుకుండొచ్చు, లేకుంటే అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ తీసుకుండొచ్చు, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ తీసుకుండొచ్చు. అయితే వాళ్ళకు ఒక మెకానిజం అనేది ఉంటుందని నేను అనుకోను.
మీరెందుకు దీన్ని ఇంత సఫిషియెంట్గా తీసుకున్నారు ఈ కేసుని? ఎక్కడ చూసినా మీ పేరే వినిపిస్తుంది సోషల్ మీడియాలో, చర్చా వేదికల్లో కూడా.
అంటే ఒక బాలకృష్ణ లేకుంటే ప్రభాస్, గోపీచంద్ స్థాయి ఒక సినిమా హీరోలు దీన్ని ఒక అబద్ధాన్ని, ఒక ఒక విషయం ఏదైతే నేరము అని చెప్పబడ్డదో చట్టంలో, ఆ విషయాన్ని ప్రజలకు అది సక్రమమే మీరు ఆడుండ్రని చెప్తే అది ఎంత దారుణం.
నటులు.
అది ఎవరన్నా మార్చి స్వామి వివేకానంద గారి ఒక సూక్తి ఉంటుంది, after all one in a million thinks about a million, millions will make billions, billions will make the nation. ఒక వ్యక్తి ఆలోచన కొన్ని లక్షల మందిని, కోట్ల మందిని కదిలిస్తుందట. అయితే అదేవిధంగా ఎవరో ఒకరు రావాలి, ఎవరో ఒకరు దీన్ని ఆపాలి. ఆపకుంటే పూర్తి స్థాయిలో దీని మీద నియంత్రణ, నిషేధం అనేది చేయడం అనేది కుదరదు. కాబట్టి ఎంతోమంది బాధితులతో నేను మాట్లాడినాక why not, why not అని నాకు అనిపించింది. నేను ఎప్పుడు why me అన, ట్రై మీ అంటారు. సో అదే దాని దాని నుండి స్ఫూర్తి పొంది నేను నేను ఈ కంప్లైంట్ అనేది చేయడం జరిగింది.